ఏయ్, ఏంటిది? లే. లే. ఆడ పెట్టు. ఊరికి పోదామా? ఊరికి పోదామా? చెల్లె వాళ్ళ ఇంటికి పోదాంపా. పా. ఇది నైటేనా? ఏ నైటే ఇది? ఎప్పటికీ నైటీలో ఏదైనా ఉంటారు. ఉడకపోతుందని నైటీలు వేసుకుంటే, 24 గంటలు నైటీలు వేసుకుంటే ఏమందం ఉంటుంది అది? ఊరికి పోదాం పో, తయారుగా పో, తొందర పో. అయినావా? రెడీ అయినావా? రెడీ అయినావా? ఇటు తిరుగు. ఇదేంది మరి? ఇటు తిరుగు. ఇదేంటిదే? సరే, అద్దాలు చూసుకో, ఎత్తున్నదా? అట్లే ఉండు, ఆగు, ఆగు. అట్లే ఉండు, అట్లే ఉండు. ఇటు జరుగు. సరే, అద్దంలో చూసుకో, అద్దంలో చూసుకో అమ్మా. ఇట్లా పట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో. ఇది పట్టుకో. సోది చెప్తానమ్మా, సోది అను. సోది, అరే. ఇట్లా పట్టుకో. ఇట్లా సోది చెప్తానమ్మా, సోది అను. అనే సోది <laughs> చెప్తా. ఆ? ఆగు కానీ. ఇదేంటిది అక్కది? అది మంచిగా ముడేసుకోవాలి కదా. చూసుకోలేదా? నేనేదో సోది చెప్తా, సోది అన్నట్టు కనబడతాను అని నేను అనుకోవాలి. అది మంచిగా ముడేసుకోపో, మంచిగా ముడేసుకో. అక్కడ టైంకి మంచిగా దొరికినాయి ఇగో. ఆ? ఏడికి పోదాం? ఏడికి పోతావు? నేనేమన్నా?
ఏడికి పోదాం? పోతామా? ఏడికి? ఆ? చీర కట్టుకోమన్నా అంతే. అగో, ఏడికి పోతావు? ఏమున్నది పోను ఎందుకు? అంటే బస్సోడి అట్లా ఫ్రీగా తీసుకుపోతా అన్నాని ఉత్తుత్తగా పోదామని పోవుడేనా ఇక? నేను కూడా ఉత్తుత్తగానే అన్నా. ఉత్తుత్తగా పోతలేరా మీరు? బస్సు ఫ్రీగా పైసలు లేవే ఏం లేవని ఉత్తుత్తగా తిరుగుతలేరా? నేను కూడా అంతే ఉత్తుత్తగానే అన్నా, పోవులేదు గీవులేదు. సో, మరి ఇదే ఏంటిదే? అరే మంచిగుంది, మళ్ళొకసారి పట్టుకో. పట్టుకో. అది సో అని మంచిగున్నది. బియ్యం ఉల్లిగడ్డ వేసితే అడుక్కు తింటావా? కాదే. ఆగు. ఇప్పుడు ఎట్లున్నావు? మంచిగా లేవా? ఆ? చీర కట్టుకుంటారు కానీ ఏమైనా 24 గంటలు ఆ నైటీలేందే? వేసిన నైటీలే వేసుడు, పిండిన నైటీలే పిండుడు, వేసిన నైటీలే వేసుడు. ఏమో అగా చెమట పడుతుందని అవి వేసుకుంటారు ఎవరన్నా? ఇప్పుడు ఇట్లా ఫ్యానే ఉండే, ఫ్యాన్ తిరిగిన బట్టి ఏడ చెమట పడుతుందిగా? తీసుకపోయి పత్తి చేలల్లో కల్పిస్తా, పత్తి చేలల్లో మిరప తోటలలో కల్పిస్తే తెలుస్తుంది మీ సంగతి. చెమట పడుతుందా? ఫ్యానే తిరగబడుతుంది, ఇంట్లోనే కూర్చోబడుతుంది, మంచిగా చల్లగానే ఉండబట్టే. మరి మీరే గట్ల అనుకుంటే ఆ పని చేసిన వాళ్ళ సంగతి ఏం కావాలి? పత్తేరుడు మిరపకాయరుడు వాళ్ళ సంగతి ఏం కావాలి? వాళ్ళకెంత ఉడకపోయాలి? ఏంది తెలియదు? రేపటి నుంచి పత్తేరవో, పత్తి ఎండల ఎర్రటెండలు ఏరుతుంటే చెమట సంగతి తెలుస్తుంది, నైటీల సంగతి తెలుస్తుంది. రోజు పో, బస్సు ఫ్రీయేనే, బస్సు ఫ్రీయేనే. పోయి మంచిగా పోతే మంచిగా 200 300 వస్తాయి. పైసలే ఎక్కడి? ఫ్రీయే. పైసలు ఎక్కడి? గిట్లా మంచిగా ఉండాలి, చీర కట్టుకొని ఆ డ్రెస్సులు వేసుకోవాలి. కానీ ఏంది చెప్పటికి అంగేసుకొని ఉంటారు మరి. అంటే మొత్తం ఇప్పేసుకొని తిరగాలనా? ఇది అద్దా ఇప్పేసుకొని తిరగాలనా? ఇది ఆ? ఇప్పేసుకొని తిరగాలనా? వాళ్ళు ఉన్న రోడ్డు మీద ఉన్న వాళ్ళు అంబే అంబే అని పోవాలనా? రోడ్డు మీద ఉన్న వాళ్ళు అది ఆడం కాదు గిట్ల. బస్ స్టాండ్ అమ్ముకోవాలా? ఏంది ఉల్లికాయల సమోసా అమ్ముకోవాలా? నేను సో మరి గిది గీ చికెన్ చూసి నాకు ఆలోచన వచ్చింది, ఇదే ఇదే అని. ఆ? పెరుగా మిర్చీలు పెట్టుకొని బస్ స్టాండ్ అమ్ముకోవాలా?
మరి నువ్వు తయారు చేయి, నువ్వు తయారు చేయి, నేను అమ్ముకత్తా. నువ్వు తయారు చేయిపో ఫస్ట్. ఎక్కడికి పోవుడు లేదు, ఊరికి లేదు, ఏం లేదు, అట్టిగా అన్నా నేను. అరే నీకే పిచ్చానే, నైటీ మీద చూసే వరకు మంచిగా కనబడతలేదు. కానీ ఎప్పటికీ నైటీ మీద ఏముంటుండే? నైటీ మీద ఏమున్నది నైటీలో? అరే అంగీలు వేసుకుంటు, మేము వేసుకునేది అంగీలే. మేము తీరొక్క చీరలు కట్టుకుంటున్నామా? తీరొక్క రైకలు వేసుకుంటారు ఎవడన్నా? వేసుకునేది అంగీ మేము, మాకు వేరే ఉంటుంది వేసుకోవడానికి. లే. కాదే ఇప్పుడు నైటీలు, ఇప్పుడు చీర మీద ఎంత మంచుకున్నది? ఏమైనా నైటీలు వేసుకొని ఇట్లా ఏదో మన ఉన్నట్టు ఏ కొట్టేవు నీ అవ్వ లొల్లి, భయం అవుతుంది నేను చూస్తాను. ఎప్పుడో నైట్ పడుకునేటప్పుడు వేసుకోవాలి నైటీ. నైట్ పడుకునేటప్పుడు నైటీ. నైటీ అనేది పేరు ఎందుకు పెట్టిండు వాడు? నైట్ కాబట్టి నైటీ అని పెట్టిండు వాడు. స్నానం చేసి ఇక నైటీ వేసుకున్నారంటే ఇక పొద్దున్న దాకా కాదే, అదే రాత్రి దాకా కాదే, తెల్లారితే కాదే, పొద్దుగుతే కాదేనా ఇక అదే పిండుడు, ఆ దండ మీద వేసుడు, మళ్ళీ ఎండినాక వేసుకున్నాడు. ఆ దండం మీద ఇటు ఒంటి మీద, దండం మీద ఒంటి మీద, అది అరిగేదాకా అదే తారా ఊసిపోయేదాకా. గన్ని చీరలు ఉన్నాయి కట్టుకోవడానికి ఏమవుతుంది? రోజు ఒకటి కట్టుకొని చింపరాదు, ఏమవుతుంది? నైటీలు పక్కకు పెట్టి రోజు చీర కట్టుకో, మంచిగా ఉంటుంది. అది అవన్నీ చీరలన్నీ మూలకే పడుతుంది. ఉన్న మూడు నైటీల్లో దాని దండం మీదకి ఒంటి మీదకి, ఒంటి మీదకి దండం మీదకి, దండం మీదకి ఏం చేయటం లే వాళ్ళని. రోజు ఒక చీర, మంచి చీర కట్టుకొని మంచిగా ఉండాలి. ఎవరు వచ్చేవా అవన్నీ కాదా? అవన్నీ ఉండనే ఉంది. 1000 రూపాయలు ఒళ్ళు ఒళ్ళు ఈ పంత సంతమాట అవుతుంది మళ్ళీ. ఇక కూర్చో, అది తీసుకో ఇట్రా. అయ్యో అమ్మగారు, బొమ్మగారు బొమ్మ. ఏ పిక్క మీద కూడా దెబ్బ తాకుతుంది. కట్టె పట్టుకుని టీచర్ అమ్మ లెక్క కొడతానే. ఇటు పట్టే కొట్టాలా? నేను కొట్టాలా? మటన్ ఇక్కడ చంపుతుంది కదా లెక్క. దెబ్బ తాకుతుంది తెలియదా? ఏంటి అది తక్కువ ఉన్నదా? ఇది కట్టి ఇట్లా పెడితే దెబ్బ తాకుతుంది. ఇటు పట్టు, నేను కొడతా ఒకసారి, ఇది చూస్తా, పట్టు ఇటు పట్టు. ఒకసారి పట్టు చూడు. అయ్యో ఎంత తాకుతుందో చూస్తా. ఒకసారి ఒకసారి పట్టు, ఒకసారి పట్టు, ఒక్కసారి పట్టు.
అగో. ఏడుతాను అనుకున్నా కాదని నిజంగానే ఏడుతాను కావచ్చు అనుకున్నా. మరి నాకు దాకలేదా? ఇలా పెడితే పెట్టుకునే అదేమైతుంది, ఏం కాదు. మంచిగా ఉండి ఇట్లా నీట్గా ఫ్యాన్ ఉండనే ఉండే. 24 గంటలు ఫ్యానే తిరగబట్టే. నైటీలు వేసుకుంటే చెమట పడుతుంది, పట్టది. చీరలు కట్టుకుంటే చెమటలు పడతాయా? రోజు ఇట్లా తయారు కావాలి మంచిగా. ఏంటి, ఏముచ్చట చెప్పు. బస్సు ఎక్కడికి పోతుంది? బస్సు రోజు తిరుగుతూనే ఉండే. ఇవాళ బంద్ ఉన్నాయా బస్సులు ఏమన్నా? ఏడికి పోతావు? తయారు కమ్మన్నది. ఏడి చూసేస్తావు? ఏమన్నా ఫ్రీగానే తీసేస్తారా? ఒకసారి నిలబడు, కూసో, ఆటో ఎక్కు, కూసో. ఆటో ఎక్కినావా? వరంగల్ బస్ స్టాండ్లో దిగులే, మళ్ళీ లే. బస్ స్టాండ్ వచ్చింది, లేచినావా? బస్ కోసం చూడు, ఇట్లా వెయిట్ చేయి. బస్ వచ్చిందా? వచ్చింది. ఇక కూసో, బస్ ఎక్కి కూసో. మళ్ళీ లే, లే, నిలబడు, నిలబడు. వచ్చింది, దిగు, స్టేజ్ వచ్చింది, దిగు ఇక.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या
ఇంకేంది, ఉత్తుత్తగానేనే. నువ్వు పైసలు ఉత్తుత్తగానేనే. ఆడ పైసలు ఏమైనా పెడతావా? నా బస్సు కిరాయి వానికి ఏమన్నా? ఉత్తుత్తగా వస్తుందని ఊరికే తిరుగుడేనా? రూపాయి లేదు. బస్సు వానికి మంచిగా ఆరాంసే తిప్పుతాడని ఊకిరుకుడేనా? ఊరుకుడు.